హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి మన వీడియోలో అయితే మనం తులారాశి వారి గురించి మాట్లాడుకోబోతున్నాము. వారికి సంబంధించిన పూర్తి వివరణ తెలుసుకోబోతున్నాము. తులారాశి వాళ్ళు సెప్టెంబర్ ఐదు, ఆరు, ఏడు తేదీల్లో అద్భుతం జరగబోతుంది. తప్పకుండా వీడియోని చూడండి. మరి చూసుకున్నట్లయితే గనక దీనికి సంబంధించిన పూర్తి వివరణ తెలుసుకుందాము. కానీ అంతకన్నా ముందు ఈ పూర్తి వివరణ, క్లియర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే ఇవాల్టి మన ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూడండి. మరీ ముఖ్యంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం కూడా అస్సలు మర్చిపోవద్దు. అలా క్లిక్ చేయటం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యి ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ మీ వరకు వచ్చేస్తుంది. అలా రావటం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ఏ వీడియోని మీరు మిస్ అవ్వాల్సిన అవసరమే ఉండదు. సో that పూర్తి వివరణ తెలుసుకొని పరిహారాలు పాటించి హ్యాపీగా లైఫ్ని స్పెండ్ చేయొచ్చు. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరీ ముఖ్యంగా ఇవాల్టి మన ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో మాత్రమే కాకుండా తులారాశి వారితో కూడా షేర్ చేయటం మర్చిపోవద్దు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోని పూర్తి వివరణ విషయానికి వచ్చినట్లయితే గనక ముందుగా మనం ఈ తులారాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. చూసుకున్నట్లయితే గనక మరి తులారాశి వారు, ఈ రాశి వారు కొంచెం కన్ఫ్యూజ్డ్ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉండే రాశుల్లో ఒక రాశిగా మనం చెప్పుకోవచ్చు. వీరికి కన్ఫ్యూజన్ ఉన్నప్పటికీ కూడా ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనే దానిపైన చాలా ఆసక్తికరంగా, చాలా అంటే చాలా పాజిటివ్గా, వెల్ ప్లాన్డ్గా ఉంటారు. వీరు ప్రతి విషయంలోనూ వెల్ ప్లాన్డ్గా, చాలా క్లియర్ మైండెడ్గానే ఉంటారు. కానీ ఆ పని చేసేటప్పుడు, ఆ సమయంలో లేదు పూర్తి చేసేసిన తరువాత వీరు ఎక్కువగా ఆలోచించేస్తూ ఉంటారు, చాలా కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. దాని మీద డౌట్ డౌట్తో ఉండటం కూడా జరుగుతూ ఉంటుంది. సో వీరిలో ఒక మైనస్ ఏదైనా ఉంది, వీరిలో ఒక వన్ కైండ్ ఆఫ్ చెడు గుణం ఏదైనా ఉంది అంటే గనక అది ఇదే అని మనం చెప్పుకోవచ్చు. వీరికి వీరిపైన కాన్ఫిడెన్స్ అనేది చాలా తక్కువగా ఉంటూ ఉంటుంది. ఇలా కాన్ఫిడెన్స్ తక్కువ ఉండటం వలన వీరు అనుకున్నవేవి కూడా జరగకుండా సగంలోనే ఆపేస్తూ ఉన్నారు. అందువలన వీరికి ఆర్థిక అభివృద్ధి కనిపించట్లేదు. వీరు అనుకున్న వాటిలో ముందుకి దూసుకు వెళ్ళలేకపోతూ ఉన్నారు. కాబట్టి ఇక నుంచి మీపై మీరు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెంచుకోవటం, మిమ్మల్ని మీరు నమ్మటం చాలా అంటే చాలా ముఖ్యం. ఇంతేకాకుండా మరి ఈ తులారాశి వారు అయితే లేచిన తరువాత మొదటిగా మీ చేతులని మీరు చూసుకొని ఆ తరువాత భూదేవికి నమస్కరించుకొని అప్పుడు మీ రోజుని ప్రారంభించటం వలన కూడా కొన్ని మంచి ఫలితాలు లభించబోతూ ఉన్నాయి. కాబట్టి ఇవాల్టి నుంచి ఉదయం లేచిన వెంటనే మీ చేతులని మీరు చూసుకొని ఆ తరువాత భూదేవికి నమస్కరించుకొని రోజుని ప్రారంభించటం అనేది చాలా అంటే చాలా ఉత్తమం. దీని వలన ఖచ్చితంగా శుభ ఫలితాలు లభిస్తూ ఉంటాయి. ఇక ఇంతే కాకుండా ఇప్పటి వరకు మరి తులారాశి వారైతే కొన్ని ఇబ్బందులు పడటం జరిగింది. అయినప్పటికీ కూడా ఆ కన్ఫ్యూజ్డ్ మైండ్లోనే ఇలా ముందుకొస్తూ ఉన్నారు. వీరికి కన్ఫ్యూజ్డ్ మైండ్ వలనే ఇంకా ఎక్కువ ఇబ్బందులు ఎదురు అవుతూ ఉన్నాయన్నమాట. ఇకపై అవన్నీ కూడా పోబోతూ ఉన్నాయి. మరి ఈ సెప్టెంబర్ ఐదు, ఆరు, ఏడు ఈ మూడు తేదీలలో మీకైతే అద్భుతం జరగబోతూ ఉంది. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఆ అద్భుతం ఏంటో తెలుసుకోండి. అలానే ఇవాళ మన ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక చూసుకున్నట్లయితే ఈ తులారాశి వారికి చాలా అంటే చాలా కలలు అనేవి కండం చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఎందుకంటే వీరు చాలా ముందు చూపుతూ ఉంటూ ఉంటారు, చాలా ఎక్కువగా కూడా ఆలోచిస్తూ ఉంటారు. వీరు ఏదైనా ఒక పనిని పూర్తి చేయాలి, ఏదైనా పోని పని మొదలు పెట్టాలి అని అన్నా కూడా ఒకటికి వెయ్యి సార్లు ఆలోచించి కానీ ఆ పనిలోకి దిగరు. అంత ఆలోచించి దిగినప్పటికీ కూడా చాలా ఎక్కువగా కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. కాబట్టి వీలైనంత వరకు కూడా ఆ కన్ఫ్యూజన్ స్టేట్ ఆఫ్ మైండ్ నుంచి బయటకొచ్చి ప్రతి ఒక్కరితో కలవటం, మరీ ముఖ్యంగా వీరు ఎవరితోనూ కలవకుండా ఉండటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఎందుకు అంటే ఇప్పటి వరకు వీరు పడిన ఇబ్బందుల్లో వీళ్ళ వాళ్ళే వీరిని మోసం చేయటం జరిగింది. అందువలన వీరు ఎవ్వరినీ నమ్మరు. అందువలనే అందరికీ దూరంగా ఉండాలి అని ప్రయత్నిస్తూ ఉంటారు. ఎవరిలోనూ కలవకుండా ఒక్కరే ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి ఇక నుంచి మీరు ఎవ్వరినీ నమ్మకపోయినా నలుగురితో కలవటానికి ప్రయత్నించండి. మీరు ఏవైతే పనులు చేయాలి అని అనుకుంటున్నారో అటువంటి వాటి గురించి ఎవ్వరికీ చెప్పనే చెప్పొద్దు. మీరు అలా చెప్పటం ద్వారా మీ నాశనాన్ని కోరుకునే వాళ్ళే ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. కాబట్టి వీలైనంత వరకు కూడా మీరు చేసే పనుల గురించి ఎవరికీ చెప్పకండి. అందులో విజయాలు సాధించి అందరికీ చూపించండి. ఇంకా మీకు ఎందులోనైనా ఈ కన్ఫ్యూజన్ ఇలానే కంటిన్యూ అవుతుంది అనుకుంటే అటువంటి సమయంలో ఇంటిలోని పెద్దవారు, మీవారు ఎవరైతే ఉంటారో మీరు ఎక్కువగా నమ్మిన వారికి మాత్రమే వాళ్ళ సలహాలు తీసుకోవటం కోసం వారికి చెప్పండి. వారి సలహాలు తీసుకొని ఆ సలహాని కూడా వెంటనే చేయొద్దు. మీరు కూడా ఆలోచించి మీకు సరైనది అని అనిపిస్తే మాత్రమే చేయండి. ఇలా చేయటం ద్వారా మీ ఇబ్బందులు అనేవి కొంతవరకు తగ్గుతాయనే చెప్పుకోవచ్చు. ఇక ఇంతే కాకుండా మరి ఈ సెప్టెంబర్ ఐదు, ఆరు, ఏడు తేదీల్లో అద్భుతం జరగబోతుంది అని మాట్లాడుకుంటూ ఉన్నాం. ఇంతకీ ఏం జరగబోతుంది, అలా జరగాలంటే మీరేం చేయాలో కూడా ఇప్పుడు నేను కొన్ని పరిహారాలు చెప్పబోతున్నాను.
మరి పాటించవలసి ఉంటుంది. అవేంటో తెలుసుకుందాము. కానీ అంతకన్నా ముందు ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం కూడా అస్సలు మర్చిపోద్దు. మరీ ముఖ్యంగా ఇవాల్టి మన ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో మాత్రమే కాదు, తులారాశి వారితో కూడా షేర్ చేయటం అస్సలంటే అస్సలు మర్చిపోద్దు. అలానే పూర్తి వివరణ మరియు పరిహారాలు, ఆ అద్భుతం వీటన్నిటి గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ తులారాశి వారైతే గనక ఎన్ని పనులున్నా ఆ పనులన్నీ పక్కన పెట్టి ముందు అర్జెంటుగా ఈ వీడియో చూడండి. లేదు అంటే తర్వాత మీరు చాలా అంటే చాలా బాధపడాల్సి వస్తుంది. ఇక చూసుకున్నట్లయితే ఈ తులారాశి వారు కొన్ని పరిహారాలను పాటించాల్సి ఉంటుంది. అందులో మొదటిగా చూసుకున్నట్లయితే లక్ష్మీదేవిని ఆరాధించటం. ఇంటిలో చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టుకొని ప్రతి శుక్రవారం కూడా ఆ లక్ష్మీదేవిని పాలతో పూజించటం, పాలతో అభిషేకం చేసి ఆ తరువాత తెల్లటి పుష్పాలతో పూజించి క్షీరాన్నాన్ని నివేదించటం ద్వారా ఆర్థికాభివృద్ధి అనేది మీకు చాలా ఎక్కువగా లభిస్తుంది అనే చెప్పుకోవచ్చు. ఇంతేకాకుండా మరి ప్రతి బుధవారం కూడా వినాయకుని గుడికి వెళ్ళి వినాయకునికి ఐదు గుంజిళ్ళు తీసి మూడు ప్రదక్షిణలు చేసి గరికని స్వామికి సమర్పించి అదే గరికని తీసుకొనొచ్చి చదువుకునే వాళ్ళైతే గనక వారి పుస్తకాల్లో పెట్టుకోవటం అనేది చాలా ఉత్తమం. ఇలా చేయటం ద్వారా చదువులో ఎటువంటి విఘ్నాలు ఉండవు. ఇంకా పెద్దవారైతే గనక గరికతో స్వామిని పూజించి బయటకు వెళ్ళే ప్రతిసారి కూడా స్వామికి దండం పెట్టుకొని మీరు ఏదైనా పని ప్రారంభిస్తున్నట్లయితే నూతనంగా అటువంటి సమయంలో కూడా గణపతిని పూజించి గణపతిని తలుచుకొని ఆ కార్యాన్ని మొదలుపెట్టినట్లయితే గనక అందులో ఖచ్చితంగా విజయం సాధించే తీరుతారు అని మనం చెప్పుకోవచ్చు. ఇక మీకు గనక ఈ పరిహారాలు అన్నీ పాటించినట్లయితే ఖచ్చితంగా అద్భుతం జరగబోతుంది. మరియు మీరేవైతే కలలు కన్నారో ఇప్పటి వరకు ఆ కలలన్నీ కూడా ఈ మూడు రోజుల్లో నిజమవ్వబోతున్నాయి. కాబట్టి వేచి ఉండండి, ఈ పరిహారాలని పాటించండి. మరి ఇది ఇవాల్టి మన ఈ వీడియో. మరి మీకే గనక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోవద్దు.